ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇప్పుడు మొత్తము ప్రకృతి అంతా చల్లబడ్డది. గుట్టలు ఏ గుట్టలకు చూసినా rela chettu అనేటివి చాలా ఉన్నాయి. మనం ఈరోజు rela chettu యొక్క పువ్వులు, ఆకులు, కాయలు, వాటి యొక్క ఉపయోగాలు, అన్ని రకాల ఔషధాలు దాంతో మనం చేసుకోవచ్చు. rela chettu gurinchi మనం ఈరోజు చాలా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. మరి చూడడానికి ప్రకృతి లోపలికి వచ్చాము. అన్ని గుట్టలు అయితే ఉన్నాయి, గుట్టలకు చాలా చెట్లు అనేటివి ఉన్నాయి. అందులో rela chettu అనేవి మనకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. అన్ని పూత మీద ఉన్నాయి. అలా చూడండి ఒకసారి, ఆ చెట్టు నిండా బంగారం పసిడి తెలుసు కదా, సువర్ణం చూసినట్టుంది మొత్తము పసిడి. నిజమైన పసిడి కూడా బంగారం అనేది అదే కలర్లో ఉంటుంది. మనం ఆ చెట్టును ఒకసారి చూద్దాం, ఇలా రండి. ఏం పని చేస్తుంది దీని యొక్క బెరడు, చెక్క అనేది బెరడు. దీని యొక్క బంక ఏం పని చేస్తుంది, చెట్టు యొక్క బంక, దీని వేర్లు ఏం పని చేస్తాయి, దీని ఇంకా సర్వము. ఇప్పుడు పూత అనేది చూద్దాము. చీమలు మంచిగా దీనికి చీమలు అనేటి పూతను ఆస్వాదిస్తున్నాయి. ఇప్పుడు పూత లోపల ఉన్న మకరందాలను స్వాహా చేస్తున్నాయి చీమలు కూడా. ఇక్కడ దీని కాయలు వచ్చేసి అన్ని కింద పడిపోయాయి, రాయి కింద పడిపోయాయి గాలికి. ఇక్కడ కింద అయితే కాయలు అయితే ఉన్నాయి, ఇలా రండి. వీటి కాయలు వచ్చేసి సుమారు ఒక్కొక్కటికో ఇలా ఉంటాయి. దగ్గర దగ్గర మూరెడంతున్నది ఒక్కొక్క కాయ, అంటే ఫీట్ పైనే ఉన్నది. ఇరగొట్టినామంటే ఇగో ఈ లోపల ఈ విధంగా గుజ్జు అనేది ఉంటుంది. ఇగో ఇవన్నీ వచ్చేసి విత్తనాలు, rela chettu యొక్క విత్తనాలు ఇవి. మరి దీన్ని మనం బంక తీయాలంటే ఏం చేయాలంటే మనము దీనికి ఒక హోల్ చేయాలి. ఇక్కడ ఈ లావాటి చూసి ఇక్కడ ఒక హోల్ చేసి ఆ హోల్ లోపల మన ఒక దారం లోపలికి పెట్టి పైన దాన్ని ఇట్లా చుట్టి పెట్టాలి. కిందికి ఇట్లా బంక అనేది కారుతుంది. మనం చెక్క కొడితే దీని ద్వారా బంక అనేది బయటికి రాదు. ఈ చెట్టుకు హోల్ చేయడం వల్లనే బంక వస్తుంది. ఇప్పుడు ఈ కాయ లోపల కూడా ఇది గుజ్జు, ఇది కూడా మనకు ఔషధాలలో చాలా ఉపయోగపడుతుంది. ఇట్లా ఇది జిగట అనేది ఉంటుంది. ఇట్లా పూర్వం నుంచి మన పెద్దలు చెప్తూనే ఉంటారు, ఈ rela chettu అనేవి ఎక్కువగా ఒకేసారి చెట్టు నిండా పూత వచ్చిందంటే దగ్గరలో వర్షాలని అర్థము. ఆ చెట్లు అయితే ముందాలే పూసాయి అవి. కానీ ఇప్పుడు మనకు వర్షాలు పడి ప్రకృతి మొత్తము గడ్డి అనేది మొలిసింది. ప్రకృతి లోపల మనకు ఎటు చూసినా అరణ్యం లోపల అంత దట్టంగా గడ్డి అనేది మొలుస్తుంది. ఇక వర్షాలు అనేవి బ్రహ్మాండంగా ఈసారి పడతాయి. మన ఈ rela చెట్టును గుర్తించుకోవాలంటే వీటి ఆకులు చూడండి. ఇగో ఆకులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి ఆకులు. ఈ ఆకులను మొత్తం చూడండి, మీరు ఎక్కడైనా గుర్తుపట్టుకోవచ్చు. ఈ విధంగా ఆకులు అనేవి ఉంటాయి. పూత అనేది ఈ విధంగా పూత మంచిగా వస్తుంది ఇట్లా.
అయితే మీకు ఇంత చెట్టు యొక్క గొప్పతనం తెలుసా? ఈ rela chettu ఎంత గొప్పది! ఇంత నేను ఎన్నింటినో చూశాను కానీ ఈ rela chettu అంత గొప్పది ఎక్కడ కనబడలేదు ఇప్పటివరకు. ఎందుకంటే దీనికి rela chettuకు ఎంతో మహిమ కలిగినటువంటి శక్తి ఉన్నది. మరి శక్తిని యథార్థంగా ఒకసారి చూశాం దీన్ని. బయట ఇట్లా ఈ rela chettu యొక్క కాయలకు ఇట్లా ఉంటే సాపు ఉన్నాయి ఇవి. వీటిని ఇట్లా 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 ఈ కాయలు తీసుకొని పెట్టుకుంటే భార్యాభర్తలు భార్యాభర్తలు తన్నుకుంటారు, లొల్లి పెట్టుకుంటారు ఇంట్లో. ఈ కాయలు కనుక మనం పొరపాటున తీసుకుపోయి ఇంట్లో ఒక కాయ రెండు కాయలు వేసినామంటే వాళ్లకు సంసారం చేసే ఇళ్ళలో కనుక ఇట్లా వేస్తే వాళ్ళు సంసారం చేయకుండా వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇడిపోయే అవకాశం కూడా ఉంటుంది ఈ rela chettu యొక్క కాయలతోటి. మరి ఎంత శక్తి ఉన్నట్టు వీటికి మహిమ విద్వేషణ కలిగిస్తున్నట్టు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు సంసారం చేసుకుంటారు, సరిగ్గా సంసారం కూడా చేసుకోకుండా అవుతారు. ఈ రేలకాయలను పొరపాటున కూడా ఎవరు కానీ తీసుకెళ్ళి ఇంటి లోపల కనుక సంసారం చేసే ఇంటి లోపల కనుక పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా గొడవలు అనేవి జరుగుతాయి ఇవి. మరి ఇంత గొప్ప చెట్టును మనము దర్శించుకున్నాము. ఈ పువ్వుతోటి ఎన్నో యోగాలు ఉన్నాయి, ఈ ఆకులతోటి ఎన్నో యోగాలు ఉన్నాయి. ఇప్పుడు మనము పువ్వు గురించి వివరించుకున్నాం. ఇలా రండి. ఇది పూర్వకాలం నుంచి మలబద్ధకం ఎక్కువ ఉన్నవారు అంటే ఉన్నవారు కానీ లేనివారు కానీ ఎవరైనా దీన్ని కూర వండుకొని తినడం వల్ల కందిపప్పు వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు, శనగపప్పు వేసుకోవచ్చు. శనగపప్పు అయితే మంచిగా రుచిగా ఉంటుంది. మేము చాలాసార్లు తిన్నాము. ఇది మన ఉల్లిగడ్డ, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని మనం కూరగా ఇప్పుడు మామూలు కూర ఎట్లా చేస్తామో అదే విధంగా ఈ కూర అనేది శనగపప్పు వేసుకొని కనుక వండుకొని తిన్నట్టయితే మీకు ఈ మల మలం అనేది కూడా అంటే మలబద్ధక సమస్య కూడా పూర్తిగా నివారించబడుతుంది. ఇంకొకటి, ఈ యొక్క పువ్వులను మెత్తగా దంచి రసం తీసి దీనికి రసానికి సమానంగా నిమ్మరసం పోసి ఈ చర్మ వ్యాధులు గజ్జి ఉంటుంది కదంతా, ఈ ఏళ్ళల్లంతా మొత్తము గజ్జి చిమ్ముడు కట్టి అంత మన అంత వెగట ఎట్లా అంత కంపు వాసన వస్తుంటాయి కొందరికి చూస్తుంటే, అలాగే ఎప్పటికీ చీమ పట్టినట్టు ఉంటాయి అవి. అలాంటి వాటికి దీన్ని ఈ పైన లేపనం చేస్తుంటే చాలా కాలం నుంచి ఉన్నటువంటి దురదలు కానీ చీముడు గజ్జి కానీ పూర్తిగా నివారించబడుతుంది ఈ యొక్క పువ్వులతోటి. అయితే ఇదే పువ్వులను మనము ఎండించాలి. ఎండించి చూర్ణం చేసి మోదక పువ్వును చూర్ణం చేసి ఒక లీటర్ వాటర్ పోసి ఆ లీటర్ వాటర్లా ఈ యొక్క రెండు చెంచాలు మోదక పువ్వు ఒక రెండు చెంచాలు వేసి అర లీటర్ వచ్చే వరకు మరిగించి ఆ మరిగినటువంటి యొక్క కషాయాన్ని వడబోసుకొని ఉదయం ట్వంటీ ఎంఎల్ అంటే ఇరవై ఎంఎల్ పొద్దున, ఇరవై ఎంఎల్ సాయంత్రము. ఈ విధంగా ఒక వారం రోజులు చేసేసరికి తెల్లబట్ట స్త్రీ వైట్ డిశ్చార్జ్, స్త్రీలో వచ్చేసరికి వైట్ డిశ్చార్జ్, దీన్ని తెల్లబట్ట అంటారు. ఆ తెల్లబట్ట కూడా ఒక వారం రోజులు చేసేసరికి ఆ తెల్లబట్ట నుంచి పూర్తిగా తగ్గిపోతుంది తెల్లబట్ట అనేది. కీళ్ళ వాతము అంటే కీలు కీలుకు నొప్పి వస్తుంటుంది, అక్కడ వాపు వస్తుంటుంది. మరి అలాంటి వాటికి ఈ ఆకులను ఆవ నూనె తీసుకొని ఆవ నూనెలో ఈ ఆకులను మంచిగా వేంపుకోవాలి. వేంపుకొని మెత్తగా నూరుకోవాలి. సాయంకాలము మనం అన్నం తినేటప్పుడు ఇది ఎంత ఓ ఇంతంత అన్నంలో కలుపుకొని ఒక పది బుక్కలు తిన్నాక మళ్ళీ వేరే కూరతో కూడా తినచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఒక వారం రోజులు చేసేసరికి ఈ కీలు కీలు అనేది నొప్పి, వాపు, పోటు ఇవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. ఎంతో కాలం నుంచి ఉన్నటువంటి నొప్పులు కూడా నివారించబడతాయి ఈ యొక్క ఆకులతో. చాలా సంవత్సరాల నుంచి పుండ్లు అనేవి ఉంటాయి, అంత గబ్బు కొట్టి అంత వాసన కొడుతుంటాయి. అలా కొందరికి అవసరం, కొందరికి పురుగులు కూడా కొడతాయి పుండ్లల్లో. మరి అలాంటి సమస్య ఉన్నవారు ఈ rela chettu యొక్క పచ్చాకులు తీసుకొని ఒక ఇంత ముద్ద నూరుకోండి. ఇంత ముద్ద నూరుకొని అంటే ఒకటి రెండిట్లో ఒక పది రిమ్మలు తీసుకొని ఇంత నూరుకొని ఒక లీటర్ వాటర్ పోసి అందులో మూడు వంతులు అంటే ఒక లీటర్కు మూడు వందల ఎంఎల్ వాటర్ మిగిలేంత వరకు మరిగించండి. ఆ తర్వాత దాన్ని వడబోసుకొని ఆ పుండు పైన కడగండి. ఇట్లా ఒక వారం రోజులు వారం రోజులు చేసేసరికి ఎలాంటి పుండైనా అది క్రమం క్రమేణా మెల్లిమెల్లిగా పుండు అనేది పూర్తిగా మానిపోతుంది. ఈ rela chettu యొక్క ఆకులతోటి మొండి వ్రణాలు మటుమాయం. సోరియాసిస్, అతి భయంకరమైన సోరియాసిస్ అనేది పెద్ద చర్మ వ్యాధి. అది చేపగద పొట్టు ఊసిపోయినట్టు శరీరం అంతా పొట్టు ఊడిపోతుంటుంది. ఇట్లా తీస్తా అంటే అంతా పొట్టు, చేప పొట్టు ఎట్లా ఊడిపోతుందో ఆ విధంగా ఊడిపోతుంది సోరియాసిస్ అనేది. మరి అలాంటి దానికి మనం ఇదివరకు నక్కిరేని చెట్టు అనేది చెట్టు తీసాము. ఆ నక్కిరేని చెట్టును ఆకులను ఉపయోగిస్తూ ఈ యొక్క ఆకులను దీన్ని మెత్తగా నూరి పులిసిన గంజి అంటే రెండు నుంచి మూడు రోజుల కింద గంజి అంటే మనం బియ్యం ఎట్లాగూ ఉడికినాక గంజి పంపుతాము, అది రెండు రోజుల గంజి తీసుకొని మళ్ళీ ఇంట్లో ఇంట్లో పోసి ఈ ఆకులలో పోసి మెత్తగా నూరి ఈ సోరియాసిస్ ఎక్కడెక్కడ ఉందో అక్కడక్కడ సాయంత్రం పూట లేపనం చేయాలి. ఈ విధంగా చేస్తే ఎంతటి పెద్ద సోరియాసిస్ ఎంత తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఆ సోరియాసిస్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ప్రమాదకరమైనటువంటి వ్యాధి అది. ఎందుకంటే మనుషులను ఎంతో ఇబ్బంది పెడుతుంది క్షయ అనేది, ఆ టీబీ అనేది. ఇప్పుడు దీని యొక్క బంకను మొలగొట్టి దాన్ని బయటికి తీసి మనము ఇందులో ఒక దారం కనుక పెట్టినట్టయితే కిందికి బంక అనేది పడుతుంది. దాని తర్వాత శుద్ధి చేసుకోండి ఆ బంకను.
ఒక రోజు మంచిగా పొద్దున్నే పరిగడుపున ఆవు పాలు, లోకల్ ఆవు పాలు తీసుకోండి, మన నాటి ఆవు, దేశ ఆవు పాలు అనేటి. అది ఒక గ్లాసు పాలు మరిగించి చల్లారిన తర్వాత ఇది ఒక కుంకుడు గింజ పరిమాణము ఈ గుజ్జు శుద్ధి చేసినటువంటి బంకను తీసి అందులో వేసి మళ్ళీ కరిగినాక ఆ పాలన్నిటి తాగండి. ఈ విధంగా ఒక వారం రోజులు చేసేసరికి క్షయ అనేది మెల్లిమెల్లిగా తగ్గుకుంటూ పోతుంది. తగ్గేంత వరకు దీన్ని కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటూ పోవాలి మనం. ఈ గొడవలు పెట్టించే కాయలే ఇప్పుడు మనకు మలబద్ధకాన్ని పూర్తిగా నివారిస్తుంది. సుఖ విరోచనాలు జరుగుతాయి. సుఖముగా అంటే మనము ముక్కనవసరం లేదు, బాత్రూమ్ పోయి ఫ్రీగా వచ్చేస్తుంది మోషన్ లేవగానే. మనం వీటిని ఏం చేయాలంటే ఈ కాయను ఇట్లా తీసుకొని ఇది ఇదంతా గుజ్జే ఇది అంటే కాయలు ఇప్పుడు కాకుండా మనము ఎండాకాలంలో తీసి ఉంచుకోవాలి. స్టార్టింగ్ ఈ కాయలు ఎప్పుడైతే ముదిరినాయో అప్పుడే తీసుకోవాలి. ఇప్పుడు ఇట్లా వర్షానికి తడిసిపోయినాయి కాబట్టి ఈ గుజ్జంతా మనం తీసుకొని ఇట్లా అవసరమే లేదు, మనం గుజ్జు కూడా తీసుకునే అవసరం లేదు. ఈ కాయలు మంచిగా తుడుచుకొని ఇగో ఇంత ముక్క అక్క ముక్క దంచేసి అంటే ఇట్లా మెత్త చిదుగొట్టి ఒక గ్లాస్ నీళ్ళలో నానబెట్టాలి దీన్ని. అంటే అందులో పెట్టేస్తే మొత్తం కరిగిపోతే అప్పుడు పిసికిని వడబోసి రాత్రి పడుకుంటప్పుడు ఇది తాగి పడుకున్నట్టయితే ప్రొద్దున లేవగానే మోషన్ ఫ్రీగా, లెట్రిన్ అనేది ఫ్రీగా వస్తుంది, ఇబ్బంది లేకుండా. ముక్కనవసరం లేదు, బాధపడనవసరం లేదు. ఇది ఎవరైతే సమస్యతో ఉన్నారో ఆ సమస్యలకు ఈ విధంగా వారానికి ఒకసారి ఇస్తే సరిపోతుంది. దురదలు, దద్దుర్లు, కొంతమందికి ఇట్లా గోకుతా అంటే దద్దుర్లు వస్తుంటాయి చర్మం పైన. మరి అలాంటి దద్దుర్లు పోవాలనుకుంటే ఈ ఆకులను తీసుకొచ్చుకొని మెత్తగా నూరి మనము బియ్యం కడుగుతాం కదా, ఆ బియ్యం కడిగినప్పుడు వాటర్ వస్తాయి. ఆ వాటర్ తోటి ఇది కలిపేసి ఈ నూరిన ముద్దల్లో మంచిగా పిసికేసి ఈ దురద దద్దుర్లు అయితే ఎవరికైతే ఉన్నాయో ఇది కనుక మనం ఇట్లా దద్దురు దద్దుర్ల పైన రాస్తుంటే దద్దుర్లు తగ్గిపోతాయి. మళ్ళా కొద్ది రోజులు ఇదే విధంగా చేస్తే దద్దుర్లు ఎప్పటికీ రాకుండా తగ్గిపోతాయి. విషజ్వరాలు ఎవరికైనా సోకినప్పుడు అంటే అది ఎప్పుడు వస్తే ఎవరు చెప్పలేము. ఆ విషజ్వరాలు వచ్చినప్పుడు ఈ శుద్ధి చేసిన బంక, ఈ చెట్టు నుంచి మనం ఏదైతే హోలు చేసి తీస్తున్నామో ఆ బంకను ఒక కుంకుడు గింజంత మోతాదుగా కుంకుడు గింజంత మోతాదుగా దాన్ని మంచిగా పాలు, లోకల్ ఆవు పాలు ఒక గ్లాసు మరిగించి ఇది అందులో కరిగించండి. ఈ బంకను కరిగించి ఆ జ్వరం వచ్చిన వాళ్ళకు తాగిచ్చినట్టయితే జ్వరం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఈ చేయడం వల్ల ఇట్లా ఇట్లా చేయడం వల్ల ఆ జ్వరం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. కామెర్లు, ఎలాంటి కామెర్లైనా కానివ్వండి, ఈ రేల కాయ లోపల గుజ్జు అనేది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ విత్తనాలు అనేటివి ఈ విధంగా వస్తున్నాయి. మనం ఈ గుజ్జును సేకరించుకోండి ఒక కుంకుడు గింజంత మోతాదుగా. చెరుకు రసం దొరుకుతుంది బయటకు వెళ్ళినామంటే అక్కడక్కడ రోడ్లెమ్మడి మార్కెట్లలో ఈ చెరుకు రసం అనేది తీసిపోస్తుంటారు. ఒక కప్పు చెరుకు రసం తీసుకొని ఇది అంతా ఒక కుంకుడు గింజంత పరిమాణము గుజ్జును అందులో కలిపి ఇది ఇట్లా పరిగడుపున తాగాలి. ఈ పరిగడుపున పరిగడుపున ఒక వారం రోజులు చేసేసరికి ఈ కామెర్లు, లివర్ సంబంధించిన వ్యాధులు అనేవి పూర్తిగా నివారించబడతాయి. బొల్లి బొల్లి అనేది చాలా వరకు ఒక చిన్నగా మచ్చ అయ్యి తెల్లది కానీ ఎర్రది కానీ అది ఏది కానీ చిన్నగా ఏర్పడి పెరుక్కుంటూ పెరుక్కుంటూ అందహీనంగా మార్చేస్తుంటే ప్రతి ఒక్కరిని ఎవరినైనా.
ఎవరైతే ఆ బొల్లితోటి బాధపడుతున్నారో వారు ఈ చెట్టు యొక్క బెరడు సంపాదించుకోండి. ఆ సంపాదించుకున్న బెరడును చూర్ణం చేయండి. ఫస్ట్ దంచి, మెత్తగా దంచి వస్త్రగాలితం చేయండి. రోజు ఒక గ్రామ్ మోతాదుగా ఒక కప్పు వాటర్లో కలుపుకొని తాగండి. తాగుతూ వీటిని కషాయం పెట్టైనా పర్లేదు, లేదంటే పచ్చిదైనా పర్లేదు, మెత్తగా దంచుకొని మన ఆ మచ్చల పైన, బొల్లి మచ్చల పైన రోజు రాత్రి పడుకునే సమయాల మర్దన చేయండి. ఇట్లా ఈ విధంగా కొద్ది రోజులు చేసేసరికి ఆ బొల్లి మచ్చలంటే మెల్లమెల్లగా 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 తగ్గుకుంటూ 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 పూర్తిగా తగ్గిపోతాయి కొద్ది రోజుల్లో. ఈ విధంగా మీరు ఈ ప్రకృతిలో ఎన్నో చెట్లు అనేటివి ఉన్నాయి, ఒకటి రెండు కాదు, చాలా మూలికలు అనేటివి ఉంటాయి ప్రకృతి లోపల. వాటిని గుర్తు పట్టుకొని ఎవరికి సంబంధించిన వైద్యాలు వారు చేసుకుంటే అంత బాగుంటుంది. ఇలాంటి మొక్కలు అనేటివి ప్రతి ఊర్లో ఉంటాయి. ఇలాంటి కాయలు కానీ అలాంటి పువ్వులు కానీ సీజన్లోనే ఉన్నప్పుడే మనం సేకరించుకుంటే చాలా మంచిది. ప్రతి ఒక్క మొక్కకు పథ్యం ఉంటుంది, మందుకు పథ్యం మాటకు సత్యం అన్నట్టుగా ప్రతిదానికి సాత్వికంగా ఉంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, చింతపులుసు, మటన్లు, చికెన్లు, మద్యము, బిర్యానీలు అన్నీ బంద్ చేయాలి. ఇలాంటి చెట్లు ఉపయోగించినప్పుడు సాత్వికంగా మనము వంకాయ, ఆలుగడ్డ, గుమ్మడికాయను కూడా నిషేధం చేయాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే మీకు పట్టినటువంటి సర్వ రోగాలు అనేటివి పూర్తిగా ఈ ఒక్క చెట్టు కూడా తగ్గిస్తుంది. మరి మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.